వడ్డెర ఓబన్న జయంతిని ప్రభుత్వం నిర్వహించేందుకు నిర్ణయించినందుకు రాష్ట్ర వడ్డెర సంఘం తరపున రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు వడ్డెర కార్పొరేషన్ మాజీ చైర్మన్ దేవళ్ల మురళి అన్నారు. ఆదివారం చిత్తూరులో దేవళ్ల మురళి జిల్లా వడ్డెర సంక్షేమ సంఘం నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనవరి 11న వడ్డెర ఓబన్న జయంతిని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించేందుకు ముందుకు రావడం హర్షించదగ్గ విషయమన్నారు. కర్ణాటక రాష్ట్రంలో వడ్డెర్లు బీసీ జాబితాలో ఉన్నారని, అందువల్ల చట్టసభల్లో ప్రాతినిధ్యం వహిస్తున్నారని తెలిపారు. జనాభా ప్రాతిపదికన వడ్డెర్లకు ఎమ్మెల్యే సీట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. వడ్డెర్లను ఎస్టీ జాబితాలో చేర్చాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వడ్డెర సంఘం అధ్యక్షుడు రవీంద్రరాజు, హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
సింగపూర్ రవి గారు ఆధ్వర్యంలో ముఖ్యంగా వడ్డర్లంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే వడ్డర్లు. దాదాపు 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం పార్టీతోనే ఆనాడు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు అప్పుడు ముఖ్యమంత్రి, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వడ్డర్లకు గుర్తింపించిన ఘనత తెలుగుదేశం పార్టీది. వడ్డర్లకు పెద్దపీట వేసిన ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడుది. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వడ్డర్ని ఎస్టీ జాబితాలో చేర్చాలని కానీ, వడ్డర్లకి ఆర్థికంగా మరి కార్పొరేషన్ నిధులు కానీ, అదేవిధంగా స్వతంత్రం కోసం పోరాడిన వీరమరణం చెందిన వడ్డెర ముద్దుబిడ్డ ఓబన్న జనవరి 11 జయంతి కానీ, ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినాం. ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి మీరు అడిగే కోరికలు న్యాయమైన కోరికలు కాబట్టి తప్పకుండా తీరుస్తానని చెప్పి ఇప్పటికే వడ్డీ ఓబన్నది జయంతిని జరపాలని కూడా గౌరవనీయులు బీసీ సంక్షేమ మంత్రి సవితమ్మ గారు దీని ఆర్డర్ కాపీ కూడా ఇచ్చారు. రేపు మొన్నాడు కూడా గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నుంచి కూడా జీవో వస్తుందని కూడా మరి మీడియా ద్వారా కూడా మా వడ్డర్ల సోదరులకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ఈ సంఘం కూడా చిత్తూరు జిల్లాలో ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించింది, తప్పకుండా న్యాయం చేస్తాననేది. ఈ వడ్డీ ఓబన్న జయంతిని కూడా రేపు జనవరి 11వ తారీఖు కూడా ఖచ్చితంగా ప్రభుత్వమే మేము నిర్వహిస్తామని కూడా హామీ ఇచ్చింది. మరి ఎస్టీ జాబితా అనేది మా కులానికి చాలా కీలకమైంది. మన పక్కనే కర్ణాటక ఉంది. మా యొక్క జాతి ఎస్సీగా ఉన్నారు. ఇప్పటికే ఎనిమిది మంది, ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. అన్ని రకాలుగా ఈరోజు ఎదగలుగుతున్నారంటే, అందుకే ఆంధ్రప్రదేశ్లో బీసీఏలో ఉన్నాం కాబట్టి ఇక్కడ తీవ్ర అన్యాయం జరుగుతున్నది. ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎమ్మెల్సీ లేదు, ఒక పార్లమెంట్ సభ్యులు లేడు, ఒక రాజ్యసభ సభ్యులు లేడు. కాబట్టి మా కులాన్ని ఇక్కడ ఎస్టీలో చేరిస్తే, రాబోయే అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రాన్ని పంపిస్తే మా కులానికి కూడా జనాభా ప్రాతిపదికగా మాకు కూడా చట్టసభలలో రిజర్వేషన్ వస్తుందని కూడా మీ మీడియా ద్వారా తెలియజేస్తూ, మేము పార్టీని కులాన్ని రెండు కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ పోతున్నాం. నేను ఇప్పటికే రెండు టర్ములు వడ్డెర కార్పొరేషన్ చైర్మన్గా పనిచేశాను. ఆనాడు నేను చైర్మన్గా ఉన్నప్పుడు 132 కోట్లు తీసుకొచ్చి మరి ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరికి కూడా మరి పంచిపెట్టాం. మరి ఆదరణ కింద పనిముట్ల కింద ఆ రోజు ఎంతో మందికి పనిముట్లు యంత్రాలు ఇచ్చిన ఘనత ఆనాడు తెలుగుదేశం పార్టీది. ఈ రోజు కూడా ఈ యొక్క కులాల పట్ల తెలుగుదేశం పార్టీకే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో వడ్డెర్లకు ఒరగబెట్టా ఇరగదీసినా అని చెప్పాడు. 5 ఏళ్లలో వడ్డెర్లకు ఒక సుత్తిచ్చింది లేదు. వడ్డెర్ని ఆఖరికి విస్మరించారు. కులాల్ని విభజించి పాలించారు. వడ్డెరకి ఇంతకు ముందుగానే చెప్పాను, కష్టజీవులు, శ్రమజీవులు, కుల వృత్తిదారులు, చేతి వృత్తిదారులు అంటే అన్ని వర్గాలలో పనిచేసే కులం వడ్డెర కులం. అటువంటి కులానికి తీవ్ర అన్యాయం చేసింది వైఎస్ఆర్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి. అందుకే ఆయన పార్టీని కూడా మా కులస్తులందరూ కూడా కాలగర్భంలో కలిపేశారని కూడా మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నా.